మార్కెట్ వేల్యూ ప్రకారం 300 నుంచి 400 కోట్ల రూపాయల ఆస్తులుగా గుర్తింపు. ఇక నగలు, నగదు, ఆస్తుల పత్రాలను స్వాధీనపర్చుకున్న అధికారులు. నానకరామ్గూడలోని బాలకృష్ణ ఇంట్లో 84 లక్షల నగదు స్వాధీనం. హైదరాబాద్లోని విల్లాలు, ఫ్లాట్లతో పాటుగా శివారు ప్రాంతాల్లో ఎకరాల కొద్ది ల్యాండ్. హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాల్లో దాదాపు 100 ఎకరాల ల్యాండ్ పత్రాలు స్వాధీనం చేసుకున్నారు. మొత్తం 20 చోట్ల సోదాలు నిర్వహించిన ఏసీబీ అధికారులు బాలకృష్ణ ఇంటితో పాటు వారి బంధువుల, మిత్రుల కంపెనీల్లోనూ సోదాలు చేశారు. దాదాపు 2 కిలోల పైచిలుకు బంగారు ఆభరణాలను, భారీగా వెండిని కూడా స్వాధీనం చేసుకున్నారు. ఇక 80 కిలోల వెండిని మరియు అత్యంత ఖరీదైన వాచీలు కూడా స్వాధీనం చేసుకున్నారు. పెద్ద మొత్తంలో ఐఫోన్లను సీజ్ చేసిన అధికారులు 90 ఎకరాలకు సంబంధించి భూమి పత్రాలను స్వాధీనం చేసుకున్నారు అధికారులు. అయితే కొడకండ్లలోని 17 ఎకరాలు, కల్వకుర్తిలోని 26 ఎకరాలు, యాదాద్రిలో 23 ఎకరాలు, జనగామలో 24 ఎకరాల లాంటి పత్రాలు స్వాధీనపరుచుకున్నారు. ఇక భూములన్నీ కూడా బినామీల పేర్ల మీద ఉన్నట్లు గుర్తింపు. బాలకృష్ణ బినామీలను కూడా ప్రశ్నిస్తాం. ఇక వాళ్ళ ఆర్థిక పరిస్థితి సోమవారం వారిపై వెరిఫై చేస్తామని పేర్కొన్నారు. బాలకృష్ణను ఇప్పటికే అదుపులోకి తీసుకున్నాం. రేపు కోర్టులో హాజరుపరుస్తామని అధికారులు వెల్లడించారు.
Accounting నుంచి.
అవి ఇంకా కూడా ఉన్నాయి పైసలు అన్నా.
ఇది ఊరికి పోయినాక మళ్ళీ ఆ రోజు వస్తాయి. ఏదో ఉంది.
ఇంకా ఉన్నాయి ఇంకా.
ఒకటి బండల్ 50,000. అట్లా అంటే 20 అంటే 10 lakhs.
అవును సార్.